Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి 200 గజాల ప్లాటు మంచి రెసిడెన్షియల్ కాలనీలో బెంగళూరు హైవే పైన మొత్తం కూడా ఇండ్లు అపార్ట్మెంట్లే అవుతున్నాయి ఫ్రెండ్స్. సో అట్లాంటి మంచి హైవే ఫేసింగ్ వెంచర్లో మీకు ఒక 200 గజాల East Facing Plot 33 ఫీట్ల రోడ్డుకు గ్రామ పంచాయతీ లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. ఒకసారి అయితే ఫస్ట్ బెంగళూరు హైవే చూడండి. సో ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో ఇది సెంటర్లో రోడ్ అనమాట. ఇక్కడ హైవే మీదకి ఎంట్రన్స్ ఉంటుంది. సో ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే. ఇక్కడ నుంచి మనం 2-3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది. ఇట్లా ఒక 40-50 కిలోమీటర్స్ వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్టు, మనకు Shadnagar, రీజనల్ రింగ్ రోడ్డు అన్నీ వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకుంటే ఈ కాలనీలో బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం కూడా మీకు అన్నీ కూడా కంపెనీసే ఉన్నాయి. దీన్ని గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అంటారు. ఇందులో వచ్చేసి మనకు ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి. అలానే ఒకటి యూనివర్సిటీ కూడా ఉంది 100 ఎకరాల్లో. సో ఓవరాల్గా చూసుకుంటే 1.5 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ ఉందన్నమాట. అయితే ఆల్రెడీ ఇల్లు కడుతున్నారు, మీరు చూడండి. ఆల్రెడీ వెంచర్లో 4-5 ఇండ్లు అయినాయి, ఒక అపార్ట్మెంట్ కూడా ఉంది, క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అయితే మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి, 33 ఫీట్ రోడ్కి ఇక్కడ ఒక మనకు స్టోన్ కనబడుతుంది. ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ వరకు బ్యాక్ సైడ్ చూడండి, ఆ 2 స్టోన్లు ఉన్నాయి. సో మనకేందంటే 30-60 సైజులో 30-60 సైజులో 200 గజాల ప్లాటు. ఇంకోటి స్పెషాలిటీ ఏంటంటే ఇది 33 ఫీట్ల రోడ్డు ఈస్ట్కు ఉంటుంది, బ్యాక్ సైడు మళ్ళీ వెస్ట్ సైడ్ కూడా 33 ఫీట్ల రోడ్డు వచ్చింది. ఓన్లీ ఈ లైన్ ప్లాట్లకు మాత్రమే ఈ అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి ఫుల్ డీటెయిల్స్ కోసం. Thank you.